పెళ్ళయింది సార్ మాకు. పెళ్ళయింది, ఒక పాప.
పెళ్ళైంది, సంవత్సరం పాప ఉంది, తర్వాత ఉద్యోగం జాయిన్ అయ్యావు.
పెళ్ళయింది, ఒక పాప. ఆయన కొంచెం బ్యాడ్గా ఇంట్లో బ్యాడ్గా ప్రవర్తిస్తాడు. పెళ్ళైన దగ్గర నుంచి బాగానే ఉన్నాడు. పాప పుట్టినప్పటి నుంచి సిగరెట్ కాల్చడం, పాప ముందే సిగరెట్ కాల్చడం.
పాపకి ఎంత వయసు అమ్మా?
One year sir.
ఏంటి పాప పుట్టాక ఏంటి తేడా?
ఆయన కొంచెం ఇంట్లోనే పాప ముందే సిగరెట్లు కాలుస్తాడు. ఇక్కడ బట్టలు ఇడిచి అక్కడ వేస్తాడు.
సార్ నాకు అసలు సిగరెట్ అలవాటు లేదు సార్ నాకు.
నీ సిగరెట్ అలవాటు గురించి తర్వాత మాట్లాడు.
డైలీ ఫిజికల్గా ఉండాలి అని టార్చర్ చేస్తాడు. డైలీ ఉండాలంటే మేము కూడా లేడీస్మే కదా సార్, అట్లా అనేసి ఇబ్బంది పెడతాడు. ఆ విషయంలో ఇంట్లో కరెక్ట్గా ఉండడు, స్నానం అనేది ఉండదు, తాగడు, సిగరెట్ అలవాటు ఉంది.
తాగుతాడమ్మా? తాగుతాడా? నువ్వేదో ఉద్యోగం మొదలు పెట్టావంటే ఎనిమిది నెలల క్రితం.
ఆయన ఇంట్లో ఇక ఇంట్లో ఉండి బయటికి వెళ్ళడు,
అదేంటి క్యాటరింగ్ ఏదో చేసి ఇల్లంతా అతనే పోషిస్తాడంటగా?
ఏం చేయడు.
సార్ ఇంటి పక్క వాళ్ళందరినీ కూడా అడగండి మేడం. నేను ఒక్క ఒక్కసారి కూడా బయటికి పంపాను మేడం. కూరగాయలు సహా అన్నీ నేనే తీసుకు
ఏమి చేయకపోతే అమ్మా, ఏమీ చేయకపోతే
బాబు రొట్టు నేను దాని నుంచి ఏం అడుగుతున్నా, టూ త్రీ మంత్స్ బేబీని పెట్టుకుని అమ్మాయి జాబ్కి ఎందుకు వెళ్తుంది అయ్యా, ఏం అవసరం అంటే వెళ్తాను అందండి అందుకే పంపించానండి అంటున్నావు.
ఆమె అడిగితే వెళ్తానని నా మీద నా మీద గొడవ పడింది మేడం.
అవునమ్మా, ఎందుకు గొడవ పడుతుంది? ఇల్లు గడవట్లేదు కాబట్టి గొడవ పడిందంట.
లేదు మేడం, నేను ఇంటి పక్క వాళ్ళందరినీ కూడా అడగండి మేడం. నేను
కాదమ్మా, ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కదా, మీ పెళ్ళి నాలుగు సంవత్సరాలు అయింది కదా, మరి ఇల్లు ఎలా గడిచింది ఇంతకాలం? అతను ఏం పని చేయకపోతే మూడున్నర సంవత్సరాల పాటు ఇల్లు ఎలా గడిచింది?
అమ్మ వాళ్ళు కట్నం ఇచ్చారు, దాంతో కొన్ని రోజులు పోషించిండు. ఆ డబ్బులు అయిపోయేంత వరకు బాగానే ఉన్నాడు.
కట్నంతో పోషించాడా?
మధ్య మధ్యలో మీ అమ్మ వాళ్ళ దగ్గర తెస్తున్నావా?
సార్ కట్నం ఎక్కడైనా నాలుగు సంవత్సరాలు వస్తుందా సార్? మీరే చెప్పండి సార్.
ఎంత ఇచ్చారమ్మా కట్నం?
నాలుగు సంవత్సరాలు వస్తుందా మేడం కట్నం?
మంచి.
మధ్య మధ్యలో కూడా తెచ్చేదంట కదా.
అసలు
సరే ఓకే, నిజమేంటని కనిపెడదాం, అది ఇంపార్టెంట్ కాదు.
ఆమెకి అమ్మ నాన్న లేరు మేడం, ఓన్లీ అన్నయ్య ఒక్కడే ఉన్నాడు.
ఆవిడేం చెప్తుందో చెప్పను.
ఆయన కూడా వచ్చాక అడగండి నాకు ఎంత కట్నం.
వాళ్ళ అమ్మ ఉందని ఇందాకే అన్నావుగా.
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ పిన్ని గారు, వాళ్ళ పిన్ని.
ఇంకా అమ్మ నీకేదో మీ ఫ్యాక్టరీ ఓనర్తో ఏదో సంబంధం ఉంది అని చెప్పి అతను కల్లారా చూశాడు, బైక్ మీద నువ్వు హగ్ చేసుకుంటూ వెళ్ళావంట.
తను జాబ్ ఇప్పించింది సార్. జాబ్ ఇప్పిస్తే ఇలా తను ఇలా చేస్తున్నాడు, ఇంట్లో కరెక్ట్ ఉండలేడు, కొట్టడము.
నీకు అతను ఎలా పరిచయం? నీకు జాబ్ ఎందుకు ఇప్పించాడు?
జాబ్ గురించి అని వెళ్ళాను, జాబ్ ఇప్పించిండు.
పరిచయం అయ్యాడు అక్కడ.
పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత ఇట్లా నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నేను చెప్పుకున్నా, ఆయన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఆయన చెప్పుకున్నాడు.
ఆయన ఫ్యామిలీ ఉందా?
ఉందండి, ఒక పా
పెళ్ళై పిల్లలు ఉన్నారు.
ఆ ఫ్యామిలీకి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయా?
ఒక బాబు, ఆయన కూడా ప్రాబ్లమ్స్
ఆ ఫ్యామిలీకి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో ఇద్దరు ఒకరినొకరు ఓదార్చుకున్నారు.
ఉన్నాయి.
అక్కడితో ఆగచ్చుగా, ఆగలేగా.
ఈ నాకు ఇంట్లో పరిస్థితి, భర్త కొట్టడం తిట్టడం, స్టేషన్లకు వెళ్ళినాం సార్ చాలా సార్లు.
ఈ ఫ్రస్ట్రేషన్తో అక్కడ అట్రాక్షన్
ఎందుకు వెళ్ళారమ్మా? నీకు అక్రమ సంబంధం ఉందని వెళ్ళాడంట, ఉందా లేదా?
అంత అంతకుముందే ఇంట్లో టార్చర్ చేస్తున్నాడు మేడం.
అవును
అవును మేడం, నేను ఏదో అడిగినా సమాధానం చెప్పకపోతే నేను కొట్టను తిట్టను.
ఉన్నానా ఇప్పుడు అడుగుదాం ఒకసారి.
నా ముందు నవ్వుతూ ఒక నేను ఒక హస్బెండ్ మేడం, నా ముందు నవ్వుతూ మాట్లాడి నేను అడిగితే గేరగా చెప్పడం సమాధానం. అసలు నన్ను పట్టించు
కాదమ్మా, ఇక్కడ ఫ్రస్ట్రేషను, ఈ ఫ్రస్ట్రేషన్ అక్కడ పంచుకున్నాం. అట్రాక్షన్ ఎందుకు అయింది?
ఈయన బిహేవియర్ బాగాలేదు సార్, ఈయనతో నాకు కరెక్ట్ కాదని
అతని బిహేవియర్ బాగుందా?
ఆహా, సంబంధం ఉందందా? ఏం సార్ ఉందంట?
అన్ని చూసుకుంటా, నీకు అన్ని విధాలుగా ఉంటా నేను అనేసి చెప్పాడు.
అదో చెప్పు, అన్నీ చూసుకుంటాడు, అన్ని విధాలుగా ఉంటాడు.
చిన్న పాపను వదిలేసి వెళ్ళిపోయింది సార్.
నాకు కూడా పెళ్ళైంది, నాకు ఎలా భార్య లేదు, నీకు కూడా ఫ్యామిలీ సమస్యలు ఉన్నాయి
నా గురించి వదిలేండి సార్, పాప గురించి అని ఆలోచించండి సార్ మీరు.
ఉండరు తమ్ముడు, కంగారు పడితే అలా కదమ్మా.
కదా ఇట్లా అని.
నీకు అతనితో సంబంధం ఉందా?
కాదమ్మా, ఇద్దరు ఓదార్చుకున్నప్పుడు సంబంధం ఉందా లేదా అది డైరెక్ట్ అడుగుతున్నాం చెప్పు.
ఆయన కూడా నాకు వార్నింగ్ ఇచ్చాడు ఆ ఫ్యాక్టరీ ఓనర్.
ఉండయ్యా, ఇంటి దగ్గర ఆడవలేకపోయావు కానీ
ఉండమ్మా తమ్ముడు, ఒక్క నిమిషం చెప్పని, ఒరిజినాలిటీ చెప్తుందిగా, డినై చేయట్లేగా, చెప్పని. ఉందా సంబంధం లేదా?
సంబంధం ఏం లేదు, అప్పటికైతే మామూలుగా తిరుగుతున్నాం. బండి మీద పోయేటప్పుడు
ఆ మామూలుగా
అన్న తర్వాత కన్ఫర్మ్ చేసినట్టుంది.
చూసిండంట, బండి మీద తిరిగేటప్పుడు చూసిండంటే ఈయన.
మామూలుగా తిరగటం, అబ్నార్మల్గా తిరగటం ఏంటమ్మా? తిరిగారా లేదా?
తిరిగాం సార్.
బండి మీద తిరిగారు. బండి మీద ఒక్కటే తిరిగారా, ఇంట్లో కూడా తిరిగారా?
బండి మీదనే తిరిగినాం సార్.
ఎందుకు తిరిగారు బండి మీద? ఏ పని మీద తిరిగారు?
వేరే జాబ్ గురించి వేరే దగ్గర చూసుకుందాం అనేసి.
ఏదమ్మా హగ్ చేసుకోనా?
సార్ ఒక్కసారి మాట్లాడచ్చు సార్ ప్లీజ్. నైట్ మూడింటి వరకు ఫోన్ మాట్లాడుతాను, పాపను కూడా నేను పడుకోబెడతాను తెలుసా మేడం.
ఏమ్మా అంతేనా?
మూడింటి వరకు నాలుగింటి వరకు నవ్వుతాను నవ్వుతానే గట్టిగా గట్టిగా మాట్లాడు.
మాట్లాడతావు? కాల్ రికార్డ్స్ తెప్పిస్తే తెలుస్తేనా?
కూడా మేడం జాబ్కి వెళ్ళొచ్చి కూడా నేనే పాపను చూసుకుంటాను.
ఏ నిజం చెప్పమ్మా, నీది నైట్ డ్యూటీయా డే డ్యూటీయా?
నిజం సార్,
కాల్ రికార్డ్స్ కూడా దొరుకుతాయి.
మార్నింగ్ సెవెన్కి వెళ్తుంది madam, night six seven ఈవినింగ్ సిక్స్కి వస్తుంది సార్.
చూడండి sir call చూడండి సార్, నేను ఒక ఫోన్ కూడా మాట్లాడను.
సిక్స్ నుంచి నైట్ మూడు వరకు ఫోన్ మాట్లాడు సార్. వంట కూడా నేను చేస్తాను సార్ ఇంట్లో.
నైట్ డ్యూటీ అంటే ఆవిడది.
మార్నింగ్ కూడా వెళ్తుంది సార్. మరి ఆఫీస్ మార్నింగ్ ఎందుకు వెళ్ళింది సార్ నైట్ డ్యూటీ అంటే?
నైట్ డ్యూటీ ఏముంటుంది సార్, నేను డే టైంలో వెళ్తా, నైట్ అంతా ఇంట్లోనే ఉంటా, పాపను చూసుకుంటా.
మార్నింగ్ సిక్స్కి వెళ్ళిపోద్ది సార్, నాకన్నా ముందు ఒక గంట ముందు వెళ్ళిపోద్ది ఆవిడ.
ఒక్కటే సింపుల్ ఇష్యూ అమ్మా, పోలీస్ స్టేషన్లో కూడా బహిరంగంగా నువ్వు చెప్పావంట అతను నాకు కావాలని, అతను కూడా వచ్చి చెప్పాడంటే నేను బాగా చూసుకుంటాను వాడు,
నేను స్టేషన్లో చెప్పలేదు సార్, నన్ను కొట్టాడు అనేసి పక్కనున్న నన్ను కొడుతుండు ఇంట్లో డైలీ కొడుతు అంటే
స్టేషన్లో ఒప్పుకోలేదు తర్వాత.
అంతవరకు చెప్పావు.
అప్పుడప్పుడు కొడతాడు.
అతనితో నీకు సంబంధం ఉందా? చెప్పకూడనటువంటిది వినకూడనటువంటి సంబంధం ఏమన్నా ఉందా? నీ బిడ్డ మీద ఒట్టేసి ఒక్క మాట చెప్పు చాలు,
అంటే తను పెళ్లి చేసుకుంటాను అన్నాడు సార్.
సరిపోయింది.
సరే పోయాలి, సూపర్.
ఇంత వాదన ఎందుకమ్మా, డైరెక్ట్ చెప్పేసి ఉంటే అయిపోయేది కదా.
ఎలా చేసుకుంటాడా? ఆవిడకి విడాకులు ఇచ్చి చేసుకుంటాడా లేదంటే ఉండగానే చేసుకుంటాడా?
నాకు ఇంట్లో మా భర్త ఇలా ఉంటున్నాడు అని నా బాధలు నేను చెప్పుకున్నా, నాకు కూడా భార్య బాగాలేదు, నాకు కూడా అదే సమస్య అనేసి తను కూడా చెప్పాడు.
ఎందుకు ఆయనకు ఆస్తి ఉంది కాబట్టి ఇన్ని వదిలేసి ఆయన చేసుకుంటావా?
అతని వయసు ఎంత?
సేమ్ ఉంటుంది సార్,
సేమేనా? ఆడు అక్కడికి వెళ్ళాక అక్కడ టార్చర్ పెట్టి నీ జుట్టు పట్టుకుంటేవాడు?
సరే అమ్మా, ఇప్పుడు ఇతను వదిలేయడం ఇంకో పెళ్లి చేసుకోవడం నీ పర్సనల్ అనుకుందాం. ఉండు నాన్న ఒక నిమిషం. గొడవ పడి వెళ్ళిపోయావు కదా one month back. One month నుంచి పసిపిల్లని ఎందుకు వదిలేసి వెళ్ళావు? వన్ ఇయర్ పిల్లని ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు పిల్ల?
వదిలేలేదు మేడం, నాతో పాటు ఉంచు.
పిల్ల ఇప్పుడు ఈయన దగ్గర ఉంది, నీ దగ్గర ఎక్కడ ఉంది పిల్ల? సరే తీసుకురా పిల్లని తీసుకురా.
అసలు ఆయన వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళలే మేడం, ఎప్పుడు కూడా బయటకు వెళ్ళలే నేను.
వన్ మంత్ నుంచి మీ ఇంటి మీ అన్నయ్య వాళ్ళ దగ్గర ఉంటున్నావా
పాపను తను చూసుకునే చూసుకోడు అసలు, ఎప్పుడు అస్తమానం
అమ్మ? వన్ మంత్ నుంచి మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నావా? అవునా? పాప ఎవరి దగ్గర ఉంది? ఈ వన్ మంత్ నుంచి పాప ఎవరి దగ్గర ఉంది?
ఆ గొడవలో వదిలేసి వెళ్ళిన మేడం.
మరి అదేగా మేము అడుగుతున్నాం.
సంవత్సరం పిల్లని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోవడానికి బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా?
తను కొట్టిండు సార్, బయటకు వచ్చేసి మేడం, కొడుతుండే బయటకు వచ్చేసినాం.
తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలు కూడా పట్టుకున్నాను, పాప ఒక్కరితో
తర్వాత వెళ్ళి పోలీస్
మళ్ళీ వచ్చి
వెళ్ళిపోద్దని
స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి పిల్లని తెచ్చుకోవాలా?
తీసుకెళ్ళినా మేడం, తీసుకెళ్ళినా మేడం.
ఇలాంటి పనులు చేస్తే కొట్టకుండా ఏం చేస్తారు చెప్పు? మీ అమ్మ నాన్న అయితే కొట్టరా?
తను కూడా సరిగా పాపను కూడా ఇంట్లో చూసుకోడు మేడం అసలు. నేను
మరి చూసుకోవడం అన్న పిల్లని ఎందుకు వదిలేసావు తల్లి?
మళ్ళీ తీసుకెళ్ళినా మేడం, మళ్ళీ మా మేము వచ్చి తీసుకెళ్ళి
అసలు తీసుకెళ్ళాలి మేడం. ఇప్పుడు
ఇగో నోరిప్పితే అబద్ధాలు ఆడుతున్నావు, ఇక్కడ మాకు అర్థమవుతోంది. ఇంకా ఆపేయి, ఇన్ని అబద్ధాలు ఆడక. మేమేం పిచ్చోళం కాదు, చెవులో కాలీఫ్లవర్ పెట్టుకొని ఏం కూర్చోలేదు ఇక్కడ. ఏం అబద్ధాలు చెప్తున్నావు తెలిసిపోతుంది కదా ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ గా చెప్తున్నావని. ఏంటది పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు ఇక్కడ? ఎన్ని అబద్ధాలు చెప్తావు? అడిగితే ఇంకోటి, అడిగితే ఇంకోటి, అడిగితే ఇంకో ఆన్సర్, ఏంటది?
నీకు మొగుడు నీకు మొగుడు కరెక్ట్గా లేకపోతే మొగుడిని బాగు చేసుకో, లేదంటే పెద్దల్ని పిలిచి పంచాయతీ చేసుకో. నీ పరువు ఎందుకు తీసుకుంటావు మరొకటికి?
చేసాం సార్ ఎన్నిసార్లు, చాలాసార్లు పంచాయతీ చేసాము, తను మారట్లేదు సార్.
అది ఓకే అమ్మా, వర్కౌట్ అవ్వకపోతే వర్కౌట్ అవ్వకపోతే బిడ్డను ఎత్తుకుని ఒంటరిగా ప్రయాణం చేయమ్మా. ఎందుకు వేరే వాడి బాధలు పంచుకోవటం? అక్కడ ఇక్కడ ఫ్రస్ట్రేషన్, అక్కడ అట్రాక్షన్, ఎందుకు ఈ డిస్ట్రాక్షన్? ఏ పని పాటలేదా మీకు?
ఏమో అతనితో ఫిజికల్ రిలేషన్ ఉందా మీకు?
ఇంకా లేదు మేడం, పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు.
పెళ్లి చేసుకుని ఫోన్లో బతికిచ్చు.
ఇంకా ప్లానింగ్లో ఉన్నారా?
వాళ్ళు కూడా వచ్చారా?
వచ్చారు మేడం, అన్నయ్య వచ్చిండు మేడం, జాబ్ ఇప్పించి నేను.
ఎవరెవరు వచ్చారమ్మా? మీ జాబ్ ఇప్పించిన ఆయన వచ్చాడా?
అతని పిల్లం రాలేదా? వచ్చుంటే బాగుండేది.
వాళ్ళు అసలు రావాల్సింది వాళ్ళు.
రండి.
మీరు బ్రదరా?
బ్రదర్ సార్.
మీరు వర్కరా? బాగా కష్టపడతారంట.
ఏంటి సార్ మీ సిస్టర్ అట్లా క్యారెక్టర్ ఏంటి, అమ్మాయి బిహేవియర్ ఏంటి? పసిపిల్లని వదిలేసింది వన్ మంత్ నుంచి, మీరు ఎందుకు ఇంట్లో పెట్టుకున్నారా అమ్మాయిని?
అసలు జరిగింది ఏంటంటే మేడం, ఫస్ట్ పెళ్లి చేసుకున్నప్పుడు బాగానే ఉన్నారు మేడం. తర్వాత పాప పుట్టిన తర్వాత ఆరేడు నెలల తర్వాత బాగానే ఉంది మేడం. మా చెల్లి జాబ్కి వెళ్ళిన తర్వాత ఆయన చేసే పద్ధతి ఏం బాగోలేదు మేడం. ఆయన డ్యూటీ చేసి వచ్చిన అమ్మాయి కొంచెం అటు ఇటు ఉంటుంది కానీ ప్రతిసారి అనుమానించడం ఏదనంటే
బైక్ మీద హగ్ చేసుకొని అతనితో హగ్ చేసుకొని కనిపిస్తే నీకు ఫోన్ చేశాడు. చేసినప్పుడు మీరేం మాట్లాడారు? మా సిస్టర్ అలాగే ఉంటది, ఏం చేసుకుంటావో చేసుకో, ఎక్కడ తిరిగితే నీకెందుకు అన్నారట.
రికార్డ్ కూడా నా దగ్గర ఉంది మేడం.
ఓకే నాన్న, మేము
నేను అన్నది ఏంటంటే జాబ్ పర్పస్ మీద నేను ఎటైనా తిరుగు
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాక
అలా చెప్తారా? ఇప్పుడు ఆయనకు ఒక డౌట్ వచ్చినప్పుడు ఏం చెప్పాలి మీరు? మేము ఒకసారి కనుక్కొని చెప్తాం బాబు, ఒకసారి అమ్మాయిని అడుగుదాము, మనం గబుకుని అట్లా అనొద్దు అని కదా అతనికి సపోర్ట్ చేయాలి మీరు.
అవును మేడం, ఆయన అసలు చెప్పేదాకా అసలు ఒప్పుకోవట్లేదు పూర్తిగా, ప్రతిదీ ఆయన మాట అవ్వాలి.
మీ సిస్టర్ ఇక్కడ కూర్చుని ఏమని చెప్పింది తెలుసా? అతని ప్రవర్తన అనేటటువంటిది ఎంత రాంగో ఈ అమ్మాయి వెళ్ళి ఆ అబ్బాయిని, ఆ ఓనర్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడటం కూడా అంతే కరెక్ట్ అని చెప్పింది. ఒప్పేసుకుందిగా, అది పరిష్కారమా? అతని క్యారెక్టర్ కరెక్ట్ కాదు, స్థిరత్వం లేదు, ఉద్యోగం సరిగ్గా చేయడు, బాధ్యతలు తీసుకోడు, ఇంటికి డబ్బులు తీసుకురావడం, అంతవరకు ఓకే. దానికి పరిష్కారం మీ సిస్టర్ వెళ్ళి ఉద్యోగం ఇప్పించినటువంటి వాడిని పెళ్లి చేసుకోవటం, బిడ్డని ఇక్కడ ఒంటరిగా వదిలేసి, దాన్ని మీరు సమర్థిస్తారా ఒక అన్నయ్యగా? చెప్పండి, ఆ ఒక్క మాట చెప్పండి, దాన్ని సమర్థిస్తారా మీరు ఒక అన్నయ్యగా?
లేదు సార్.
అక్కడ ఒక భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అలాంటి అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి మీ సిస్టర్ ఆయనకు వలేసింది. వన్ మంత్ నుంచి పసిపిల్లని ఈ అబ్బాయి దగ్గర వదిలేశారు. పక్కన ఏమంటుంది, ఆ అబ్బాయి సరిగ్గా చూడడండి అంటుంది. పిల్ల ఉండాలా ఏమవ్వాలా? పిల్లలు కూడా తెచ్చుకోరా పసిపిల్లని? పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఇచ్చేస్తారండి.
ఈయన కూడా స్వార్థమేమో, డబ్బున్నోడు
అంతే. ఇప్పుడు అట్లా కనిపిస్తున్నా
అన్నమేనా అయ్యా, చెల్లెని లాగొట్టొద్దు ఒకటి ఇలా చేస్తావా అని.
ఏం సార్ మీ భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఎందుకు ఈవిడ తగులుకున్నారు?
మాకు కొన్ని కారణాల వల్ల.
ఏం కారణాలు అయ్యా? నీ పర్సనల్ ఆవిడ ఆధార్పు, ఆవిడ పర్సనల్ నువ్వు ఆధార్పు.
చెప్పండి అసలు మీ కథ చెప్పండి.
కొత్త మాట్లాడతాడు మేడం.
ఓయ్ ఉండవే తమ్ముడు,
ఉండయ్యా, సీట్లు లేక ఓయ్.
ముందు మాట్లాడి
ఇక్కడ ఏదో కూర్చోబెట్టారు, పక్కన కూర్చోబెట్టారని కొట్టుకోమని కాదు, ఆగు.
మాట్లాడినాక మాట్లాడు.
సరే సరే కొట్టాలి
పోలీస్ స్టేషన్ లో ఏం చేసావు?
ఇంకోసారి ఆమెతో మాట్లాడితే కూడా చంపేస్తాను వార్నింగ్ ఇచ్చాడు మేడం నాకు.
తను అదే ఆమెతో చెప్పాలి.
నువ్వు మాట్లాడతాను, మీ ఆవిడతో నువ్వు మాట్లాడతానా?
ఆవిడతో మాట్లాడాలి.
అంటే రౌడీని పెట్టి చంపించేస్తాను అన్నాడు మేడం.
సరే అసలు అతని వర్షన్ ఏం చెప్తాడు విందా ఉండు.
వాళ్ళ అన్నయ్య మా చెల్లికి ప్రాబ్లం ఉంది, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది,
ఏదో ఆయనేనా జాబ్ ఇప్పమన్నాడా?
జాబ్ ఇప్పమన్నాడు మేడం. వాళ్ళ అన్నయ్య నాకు కొద్ది ముందు నుంచి తెలుసు, జాబ్ పర్పస్
మీ ఇద్దరు ఫ్రెండ్సా?
తెలుసు మాట ముందు నుంచి.
అతను మీరు?
ఆ, తెలుసు. అయితే ఆర్థికంగా ఇబ్బందిగా ఉందని చెప్పి కొద్దిగా మా చెల్లికి జాబ్ ఏదైనా చూడమని చెప్పంటే
నాతో మాత్రం ఆయన ఎవరో కూడా తెలియదని చెప్పింది మేడం.
ఉండా సంతోష్.
జాబ్ ఇప్పిమని అడిగితే నేను నా దగ్గరే మా ఆఫీస్లో ఖాళీ ఉందని చెప్పి తనకి నేను జాబ్ అనేది ఇప్పించాను. ఒక పదిహేను రోజులు అలాగా చేస్తుంది వర్క్, డల్లుగా అనేది ఉంది బాగా. ఏంటి ఇలా ఉన్నావు ఏంటి అని కారణాలు అడిగితే ఇంట్లో ప్రాబ్లం అనేది చెప్పింది నాకు అప్పుడు. దాని తర్వాత మాకు నా పరిస్థితులు ఆమెకు చెప్పుకున్నా ఇద్దరికి అండర్స్టాండింగ్ అనేది కుదిరేసరికి.
మీ ఫ్యాక్టరీలో మీ ఇద్దరే ఉంటారా?
కాదు సార్.
మరి ఎవరికైనా చెప్పుకోవచ్చు కదా, ఆవిడకే ఎందుకు చెప్పుకున్నారు, ఆవిడ నీకే ఎందుకు
తను నాతో బాగా ఉండేది, తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ కాబట్టి కొద్దిగా మాట్లాడేవాడిని సార్.
ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ కాబట్టి నేను కొద్దిగా కేరింగ్ అనేది తీసుకున్నాను.
కొద్దిగా కాదు, బాగానే తీసుకున్నా కానీ చెప్పు.
ఆ విధంగా కొద్దిగా ఇలా ఇంట్లో ఇబ్బంది ఉంది అది ఇది అని చెప్పి తను చెప్పడం అనేది స్టార్ట్ చేసింది. ఆ విధంగా సరే నాకు కొద్దిగా దగ్గర అనేది అయింది మాట. అయితే నేను ఇలా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని చెప్పి తనే మొదటి ప్రపోజ్ అనేది చేసింది నాకు.
అవునా?
ఏమా నువ్వా ఆయన? ఇక్కడే మీ ఇద్దరు భాగవతం అర్థమవుతుంది. సరే నువ్వైతే అబద్ధాలకు ఎవరు నిన్ను అడగడం కూడా దండగా.
జాబ్ లో జాయిన్ అయిన ఎంత కాలంకి?
నువ్వే అడిగావా?
నెల రోజుల్లో ప్రపోజ్ చేసిందా?
ఒక పదిహేను రోజుల తర్వాత అనేది కొద్దిగా ఏంటి ఇలా ఉన్నావు ఏంటి అని అడిగితే తన ఇబ్బంది గొడవలు ఇవన్నీ చెప్పి
అది ఓకే. మాకు ఇంపార్టెంట్ ఎన్ని రోజుల తర్వాత మిమ్మల్ని ప్రపోజ్ చేసి I want to marry you అంది?
ఒక నెల రెండు నెలల తర్వాత.
నెల రోజులకే.
నెల రెండు.
సో అప్పుడు అతను చెప్తున్నది కరెక్టే కదా?
మీది రామబాణం, మామూలు బాణం కాదు.
మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా?
లేదు సార్.
ఇప్పటికీ లేదా? అబ్బా నమ్మేద్దాం.
సండే ఎక్కడైనా ఆఫీస్లో ఉంటాయా సార్?
పోన్లే అమ్మా, వాళ్ళకు ఉంటుందమ్మా, నువ్వు టెన్షన్ పడకు నానా. నీ టెన్షన్ నీ బాధ మాకు అర్థం అవుతుంది. వాళ్ళు చెప్తున్న అబద్ధాలని మాకు తెలుస్తుంది.
మ్యారేజ్ అనేది చేసుకోవడం ప్రపోజల్ అనేది చేసింది సార్.
మీరు కరెక్ట్ గా తప్పని అనలేదా?
నేను చెప్పాను సార్, నాది మాది ఇలా కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల మా ఇద్దరికి కూడా ఇబ్బందిగా అనేది ఉంది. మేము అందుకనే మీరిద్దరు కనుక విడాకులు అనేది తీసుకుంటే అప్పుడైతే నేను చేసుకోవడానికి ఇష్టపడతాను.
నువ్వు తీసుకోవా విడాకులు?
నీ ప్రపోజల్ తగలయ్యా, ఉద్యోగం ఏమన్నా కానీ మొగుడిని రమ్మని చెప్పిందా? ఏమని? నువ్వు నేను సరిదిద్దుతాను, మీ ఆయన పిల్లు బ్రదర్, మీ బ్రదర్ వచ్చి నన్ను అడిగాడు కాబట్టి నీకు ఉద్యోగం ఇప్పించాను, అంతటి వరకే ఆగదు, నీ భవిష్యత్తు నేను చక్కదిద్దుతాను, ఇద్దరిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తాను అనాలి. కానీ నేను విడాకులు రెడీ, నువ్వు విడాకులకు రెడీ అని అంటావా?
ఆయన అనలేదంట.
చేసుకుంటాను అంటుంది సార్ తను. నేను ఉండలేను, ఆయనతో కలిసి ఉండలేను, నేను ఖచ్చితంగా విడాకులు అనేది తీసుకుంటాను అని చెప్పింది సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.